నువ్వు ఇంకా రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నావా? ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుందువు? ఈ లోపల మానవుడు తప్పు చేస్తే శిక్ష పడితే మనం భరించలేమే. అయితే నిత్య శిక్ష మన కోసం రెడీగా ఉంది. కాబట్టి రాత్రి సమయంలో నువ్వు ఎవరైనా సరే, నువ్వు ఎలా ఉన్నా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు పాపమైనా సరే, ఎంత వ్యసనపడైనా సరే, ఎంత ఘోర దుర్మార్గమైనా సరే, నరహంతకుడైనా సరే, వ్యభిచారమైనా సరే, విగ్రహారాధకుడైనా సరే, ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీకోసం రక్తం కార్చిన ఏకైక ప్రభు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన్ని అంగీకరిస్తావా? ఆయన ఇచ్చే బహుమాన రక్షణను స్వీకరిస్తావా? నీకు నిత్య ఆశీర్వాదం, నిత్య సంతోషం కలుగుతుంది. రక్షించబడిన ప్రియ సహోదర సహోదరి, నువ్వు ఇంకా పరిశుద్ధాత్మ దేవుణ్ణి నిరాకరిస్తున్నావా? నష్టపోతావు, అపవాది చేతిలో చిక్కుపడతావు. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తాడు. అప్పుడే జాగ్రత్త పడు. నీవు ప్రభు యొక్క స్వారూప్యంలోకి వస్తావు. నీ ద్వారా ప్రభు కార్యాలు జరిగిస్తాడు. నీ ద్వారా ప్రభు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. నీ ద్వారా అనేక మంది ప్రభు దగ్గరికి వస్తారు. ఆ విధంగా నిరాకరించకుండా అంగీకరిస్తూ ఈ లోకయాత్ర జీవితంలో మనందరం కొనసాగించబడలాగా ప్రభు మనకి సహాయం దయచేయును కాక.